హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రేమ మజిలీ పార్ట్ ఫార్టీ ఎయిట్. ఒక్కసారిగా అదిరిపడ్డాడు సలీం. ఏమైందో ఏమిటో అని అడగకుండా పరుగున డాక్టర్ కోసం వెళ్ళాడు. స్వర గదిలోకొచ్చి కింద పడిన గాజు పెంకులు క్లీన్ చేసింది. ఆమె అరచేతికి గాజు గుచ్చుకుపోయింది. ఆ నొప్పికి విలవిలలాడిపోయింది సున్నితమైన స్వర శరీరం. అతని ఒంటి మీద పడిన రక్తపు బొట్టులు చూస్తుంటే ఆమె హృదయం కరిగిపోతోంది. మెల్లిగా అతని చొక్కా తీసి అతని శరీరానికైన రక్తం తొడవసాగింది. ఆమె కళ్ళు ఆపకుండా నీటిని వర్షిస్తూనే ఉన్నాయి. ఇరవై నిమిషాలకు డాక్టర్ని వెంటబెట్టుకుని వచ్చాడు సలీం. సలీం స్వర కలిసి అనిరుద్ని బెడ్ మీద పడుకోబెట్టారు. అనిరుద్ గాయానికి డ్రెస్సింగ్ చేసి సెప్టిక్ అవ్వకుండా ఇంజెక్షన్ ఇచ్చారు. స్వర ఫీజు ఇచ్చింది. సలీం వద్దు అంటున్నా డాక్టర్ని దిగబెట్టి రావడానికి వెళ్ళిపోయాడు సలీం. అనిరుద్ తలని ఒడిలో పెట్టుకుని అతడి ముఖం వైపే తల ఉంచుకొని చూస్తోంది స్వర. ఆమె కళ్ళలో నుంచి కన్నీళ్లు అతని కళ్ళ మీదకి జారిపోయి అతని ముఖం మీద పరుచుకుంటున్నాయి. స్వరకి ఏడుపు ఉధృతి ఎక్కువైపోయింది. అలాగే బెడ్ రెస్ట్ ఆనుకుని వెనక్కి వాలి కూర్చుంది. అతనికున్న డిసీజ్ వల్ల ఎప్పటికైనా ప్రమాదమే. అలా అని తను అతన్ని వదిలేలేదు కదా. అప్పుడే తను ఇంట్లోంచి వెళ్ళిపోవాల్సింది. అతని మీద కోపం అలాగే ఉంచుకోవాల్సింది. ఎందుకు తను అతనికి లొంగిపోయింది? అతని పరిస్థితి కూడా తనకి తక్కువేం కాదు. తన మీద ఎంత ఇష్టం లేకపోతే ఇంత ఇదైపోతాడు తను. అనిరుద్ గురించి ఆమె ఆలోచనలు సాగుతూనే ఉన్నాయి. సూర్యుని తాపం గదిలోకైతే రాలేదు, కానీ ఆ వెలుగు నీడలకు మాత్రం మెలకువ వచ్చేసింది అనిరుద్కి. తలంతా బరువుగా అనిపిస్తుంటే చేతిని తల మీద పెట్టుకుని కళ్ళు తెరిచి చూశాడు. తను ఎవరో ఒడిలోనే ఉన్నాడు. ఒక అమ్మాయి శరీరం కనబడుతోంది అతనికి. ఎవరో అర్థం కాలేదు అతనికి. మెల్లిగా పక్కకు తల తిప్పి చూశాడు అనిరుద్. అతను ఏటవాలుగా పడుకుని ఉంటే అతని తలని ఒడిలో పెట్టుకుని అడ్డంగా పడుకుని ఉంది. కిందకి వాలిపోయింది స్వర. ఆమెనక్కడ చూడగానే ఆశ్చర్యపోయాడు అనిరుద్. అతను మెల్లిగా లేచి కూర్చున్నాడు. స్వర ఇక్కడికి ఎలా వచ్చింది? తను ఇక్కడ ఉన్నట్టు కూడా ఆమెకి తెలియదు కదా. స్వర బట్టల మీద రక్తపు మరకలు ఏర్పడినట్టు కందిపోయిన ఆమె ముఖం, ఎర్రగా మారిపోయిన ఆమె చెక్కిళ్ళు. తన కోసమే వచ్చిందా ఇక్కడికి? అయినా తనని మోసం చేసింది కదా, మళ్ళీ ఎందుకొచ్చింది? తలనొప్పిగా అనిపిస్తుంటే తడుముకోగా అతని తలకి దెబ్బ తగిలిందని అర్థమైంది. కానీ ఏమైందో గుర్తులేదు అనిరుద్కి. అతను ఆలోచిస్తుండగానే స్వర ఒకవైపుకు తిరిగి పడుకుంది.
ఉఫ్, డ్రెస్ మెయింటైన్ కూడా రాదు. పక్కకు పోయిన ఆమె టీషర్ట్ సరిచేశాడు. ఆ సమయంలో ఆమె నడుమును తాకిన అతని మునివెళ్ళకి షాక్ కొట్టిన ఫీలింగ్ కలిగింది. గట్టిగా కళ్ళు మూసుకుని బెడ్ మీద నుంచి దిగాడు. స్వర ఇంకా నిద్రపోతూనే ఉంది. పక్కన పిడుగుపడ్డా లేవదేమో తిట్టుకున్నాడు అనిరుద్. అప్పటికే ఉదయం తొమ్మిది గంటలవుతుంటే తలుపు కొట్టిన శబ్దం. స్వర ఉలిక్కిపడి లేచింది. అప్పటికే మెల్లిగా తలుపు దగ్గరికి వెళ్ళాడు అనిరుద్. ఎదురుగా సలీం ఉన్నాడు. అనిరుద్ కళ్ళు చిన్నవయ్యాయి అతన్ని చూడగానే. ఎలా ఉంది సార్ అని అడిగాడు సలీం. నువ్వేంటిక్కడ అంటూ కాస్త సీరియస్గా అడిగాడు అనిరుద్. జరిగింది మొత్తం చెప్పాడు సలీం. నా కారు ఉంది, నువ్వెళ్ళు, డాడీ వస్తే మేనేజ్ చేయి, వస్తే వెంటనే మెసేజ్ చేయి. అతను చెప్పాల్సింది చెప్పాక సలీంని పంపించేశాడు. అతడు ఎవరితోనో మాట్లాడుతున్నాడు కానీ ఆ మాటలు వినపడలేదు స్వరకి. అతడు తలుపులు మూసేస్తూ వెనక్కి తిరిగి చూశాడు. బెడ్ మీద కూర్చొని అతని వైపే చూస్తోంది స్వర. అతడేం మాట్లాడలేదు ఆమెతో. అన్ను అంటూ వెళ్తున్న అతని వైపు చూసింది స్వర. ఆమె వైపు చురుగ్గా చూశాడు. బిక్కమొహం వేసుకుంది స్వర. అతడు మొబైల్ పర్స్ తీసుకున్నాడు. స్వర బెడ్ దిగింది. గబుక్కున అతని దగ్గరకొచ్చింది. అన్ను, ఎలా ఉంది ఇప్పుడు నీకు? నొప్పి తగ్గిందా? అతడి ముఖం మీదకు చేతులు తీసుకెళ్ళింది స్వర. ముట్టుకోవద్దన్నట్టు వెనక్కి జరిగాడు అనిరుద్. స్వరకి బాధగా అనిపించింది. అతడు తన వస్తువులు తీసుకుని బయటికి నడుస్తుంటే అతని వెనకే నడుస్తుందామె. అతడు కారు తీగానే ఎక్కి కూర్చుంది. ఇద్దరు ఇంటికొచ్చేశారు. రాధాకృష్ణ లేకపోవడంతో ఊపిరి పీల్చుకున్నాడు అనిరుద్. తనని ఇలా చూస్తే తట్టుకోలేడు తన తండ్రి. అనిరుద్, ఏమైంది అంటూ ఎదురుగా ఆదుర్దాగా వచ్చాడు అరుణ్. వరుసగా పని వాళ్ళంతా అనిరుద్ని పలకరించారు. నిజానికి కంగారు పడిపోయారు కూడా. చిన్న యాక్సిడెంట్, don't worry అని అందరికీ చెప్పి గది వైపుకు నడిచాడు అనిరుద్. అతన్ని అనుసరించింది స్వర. ఇద్దరూ గదిలో మాట్లాడుకోలేదు. స్వరకి మాట్లాడాలంటేనే భయం వేస్తోంది. తను ఏదైనా మాట్లాడడం, అతనికి కోపం రావడం, అతను రియాక్ట్ అవడం, ఇదంతా చాలా చాలా భయంగా ఉంది తనకి. అందుకే అతనికి దూరంగా మౌనంగా ఉంది స్వర. ఆ రోజంతా గడిచిపోయింది. అతనికి కావలసినవి అందిస్తూనే ఉంది స్వర. ఆమెతో అసలు మాట్లాడలేదు అతను. ఆమె తన కోసం చేస్తున్న వాటిని కాదు అనలేదు కూడా. ఆమెకు త్వరలో డివోర్స్ ఇచ్చేసి తన నుంచి విముక్తి కలిగించాలి, అదే అనిరుద్ నిర్ణయం. కానీ అవి ఏమీ తెలియదు స్వరకి.
రోజు ఇదే తంతు. ఇద్దరి మధ్య దూరం ఇంకా పెరిగిపోతోంది. వాళ్ళిద్దరూ సరిగ్గా లేక పది రోజుల పైనే అయింది. ఇదంతా అరుణ్ గమనిస్తూనే ఉన్నాడు. అతని పనుల వల్ల కదిలించలేదు వాళ్ళిద్దరిని. రాధాకృష్ణ రావడానికి మరో రెండు రోజులు పడుతుందని చెప్పడంతో రిలాక్స్ అయ్యాడు అనిరుద్. తండ్రి వచ్చేసరికి తన గాయం కొంతలో కొంతైనా తగ్గిపోతుందనేది అతని ఆలోచన. గార్డెన్లో కూర్చున్న అనిరుద్ దగ్గరికి వచ్చాడు అరుణ్. అనిరుద్ అని పిలిచి అతని పక్కనే కూర్చొని స్నేహితుడి చేతిని పట్టుకున్నాడు అరుణ్. ఎనీ ప్రాబ్లం? ఎందుకు ఈ మధ్య మూడీగా ఉంటున్నావు అని అడిగాడు అరుణ్. నథింగ్ రా, కొంచెం హెడేక్ వస్తోంది అప్పుడప్పుడు, అందుకే చిన్నగా నవ్వి ఊరుకున్నాడు అనిరుద్. మనసులో ఉన్నది ఏదైనా అంత తేలిగ్గా బయట చెప్పే స్వభావం కాదు అనిరుద్ది. ఆ విషయం అరుణ్కి కూడా బాగా తెలుసు. నీతో ఒక విషయం చెప్పాలి, చాలా రోజుల నుంచి చెప్పాలి అనుకుంటున్నాను, కానీ నాకే క్లారిటీ లేక ఊరుకున్నాను అంటున్న అరుణ్ వైపు సందేహంగా చూశాడు అనిరుద్. నీకు స్వర మీద ఉన్న ఫీలింగ్ ఏంటి అని అడిగాడు అరుణ్. మొదట ఆశ్చర్యంగా చూసి ఎందుకలా అడిగావు అని అడిగాడు అనిరుద్. అదేం లేదు, మీ ఇద్దరు సరిగ్గా మాట్లాడుకుంటున్నట్టు కూడా కనిపించడం లేదు, ఏదైనా ప్రాబ్లం వచ్చిందా అని నెమ్మదిగా అడిగాడు అరుణ్. ఫీలింగ్ లాంటివి ఏమీ లేదు, తనకి నా మీద ఎటువంటి ఫీలింగ్ లేదు, నాకు తన మీద ఎటువంటి ఫీలింగ్ లేదు. మా పెళ్ళి ఏ పరిస్థితుల్లో జరిగిందో తెలుసు కదా, తనకి నా మీద కోపంగా ఉంది తప్ప తప్పక ఇక్కడుంటోంది. ఆ మాటలు అరుణ్కి షాక్ కొట్టినట్టు బిగుసుకుపోయాడు. అప్పటి వరకు అనిరుద్కి మాత్రమే స్వర అంటే ఇష్టం లేదనుకున్నాడు, కానీ స్వర్కి కూడా అనిరుద్ అంటే ఇష్టం లేదా? నిజమా? ఆశ్చర్యం ఆపుకోలేక అడిగేశాడు అరుణ్. అవును, త్వరలో డివోర్స్ కూడా తీసుకోబోతున్నా అని అనిరుద్ అనగానే, అనిరుద్ నీకో ముఖ్యమైన విషయం చెప్పాలరా అని చిన్నగా నసిగాడు అరుణ్. ఏంటది? నువ్వు ప్రేమించిన అమ్మాయి గురించేనా అని అడిగాడు అనిరుద్. అవును అన్నాడు అరుణ్. ఎవరా అమ్మాయి? అనిరుద్ అడిగాడు. నువ్వు తప్పుగా అనుకోవద్దు మరి అన్నాడు అరుణ్. నువ్వు ఎవరినో ప్రేమిస్తే నేనెందుకు తప్పుగా అనుకుంటాను చిరాగ్గా అన్నాడు అనిరుద్. సుస్వర అరుణ్ మెల్లిగా అన్నాడు. అర్థం కానట్టే స్నేహితుడి వైపు చూశాడు అనిరుద్. అవును అనిరుద్, నీ భార్య స్వర అంటే నాకు ఇష్టం అని అరుణ్ అనగానే ఒక్కసారిగా ఆవేశం వచ్చింది అనిరుద్కి. ఆలోపే అరుణ్ ఇలా మాట్లాడాడు.
నేను ఇంతకు ముందే స్వరను ఒకసారి చూశాను. తను మిస్ అయిపోయింది. అప్పటి నుంచి తన కోసం వెతుకుతూనే ఉన్నాను, కనిపించలేదు. ఇక మళ్ళీ ఫారిన్ వెళ్ళిపోయాను. మొన్న ఎయిర్పోర్ట్లో కనిపించినప్పుడు ఒక్కసారిగా నా గుండె ఆగి కొట్టుకుంది. కానీ తను నీ భార్య అని పరిచయం చేయగానే నాకేం అర్థం కాలేదు. తనతో నాకు రాసి పెట్టలేదు అనుకున్నాను. కానీ మీ ఇద్దరి మధ్య పెళ్ళి ఎలాంటి పరిస్థితుల్లో జరిగిందా అర్థమయ్యాక మళ్ళీ నాకు జీవితం మీద ఆశ కలిగింది అంటూ అనిరుద్ వైపు చూశాడు అరుణ్. అనిరుద్కి పిచ్చ షాకింగ్గా ఉంది అరుణ్ మాటలు వింటుంటే. అరుణ్ మళ్ళీ చెప్పడం కొనసాగించాడు. అంతలోనే అనిపించింది పెళ్ళైన తర్వాత ఎందుకు ప్రేమించకూడదని. స్వరకి కూడా నువ్వంటే ఇష్టమేమో అనుకున్నాను ఆమె బిహేవియర్ చూసి. మీరు ఏదో ఊరు వెళ్తున్నారంటే మీ ఇద్దరు కలిసిపోయారనుకున్నాను. కానీ మీ ఇద్దరి మధ్య ఇంత దూరం ఉందని నువ్వు చెప్పే వరకు నాకు తెలియదు. అందుకే అరుణ్ మాట్లాడుతూ మాట్లాడుతూ ఆగాడు. అరుణ్ ఏం చెప్తాడా అని చూస్తున్నాడు అనిరుద్. అలాగే నీకు ఎటువంటి అభ్యంతరం లేకపోతే మీ డివోర్స్ అయిపోయిన తర్వాత నేను స్వరని అప్రోచ్ అవుతాను. తనకు కూడా నేనంటే ఇష్టం అని అనిపించిన రోజు పెళ్లి చేసుకుంటాను. ఆ మాటలు వింటుంటే అనిరుద్ రక్తం సలసలా కాగిపోతోంది. ఇప్పుడు అనిరుద్ రియాక్షన్ ఏమై ఉంటుంది అంటారు? తెలిస్తే కామెంట్ చేయండి గెస్ చేయగలిగితే. అలాగే ఈ కథ నచ్చితే లైక్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయం తెలపండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.